అని అర్థమవుతుంది అని చెబుతుంది. ఇంద్రుడి కుమారుడైన కాకసురుడు తనపై దాడి చేసినప్పుడు రాముడు తనను రక్షించిన సంఘటనను గుర్తు చేసుకుంటుంది. ఆ సమయంలో రాముడు ఒక గడ్డిపోచను బ్రహ్మాస్త్రంగా మార్చి కాకసురుడిని ఎలా శిక్షించాడో హనుమంతుడికి వివరిస్తుంది. ఈ కథను రాముడికి చెప్పమని, ఆ సంఘటనను గుర్తు చేస్తే రాముడు తనను తాను నమ్ముతాడని చెబుతుంది. ఈ కథ ద్వారా రాముడు తనపై ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో, ఎంత శక్తిమంతుడో నిరూపించాలనుకుంటుంది. రాముడిని ఎంతగానో బాధ పెడుతున్న తనను రక్షించడానికి వెంటనే రావణ సంహారానికి బయలుదేరమని కోరుతుంది. అలాగే లక్ష్మణుడిని కూడా క్షేమ సమాచారం అడిగినట్లు చెప్పమని మరియు సుగ్రీవుడు, జాంబవంతుడు, ఇతర వానర వీరులందరికీ తన కృతజ్ఞతలు తెలియజేయమని చెబుతుంది. ఈ మాటలన్నీ చెప్పి రాముడిని వీలైనంత త్వరగా వచ్చి తనను రక్షించమని వేడుకుంటుంది. హనుమంతుడు, తల్లి, నేను మిమ్మల్ని ఒక క్షణంలో